నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపునకు కార్యకర్తలు కృషి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. వామపక్ష, దళిత, ఆదివాసీ హక్కుల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. దండకారణ్యంలో ఆదివాసీలపై ఆపరేషన్ కగర్ పేరిట కేంద్ర బలగాలు సాగిస్తున్న మారణకాండను నిలుపుదల చేయాలని డిమాండ్. పీడీఎఫ్, యూటీఎఫ్లపై మాజీ ఎంపీ హర్షకుమార్ వ్యాఖ్యలను ఖండించిన ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు. పీడీఎఫ్ ఎల్లప్పుడూ ప్రజాపక్షమేనని, నిరాధారణ ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి తరపున శాసనమండలికి పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసే వ్యక్తి అని, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మొదటి ప్రాధాన్యత ఓటు ఆయనకు వేసి గెలిపించాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. రమణయ్యపేటలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతుగా జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి పంతం నానాజీ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ గుర్తించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయులను నియమించనుందని అన్నారు. కాకినాడ గ్రామీణ నియోజకవర్గ అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నానని అన్నారు. స్థానిక సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నానని అన్నారు. గ్రామంలో కోటి యాభై లక్షల రూపాయలతో మంచినీటి సౌకర్యాన్ని కల్పించనున్నట్లు తెలిపారు. పిఠాపురం రోడ్, పనసపాడు లింకు రోడ్డును అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఏపీఎస్పీ జిల్లా పరిషత్ పాఠశాలను కోటి రూపాయలతో అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఇప్పటికే గ్రామంలో ఉపాధి హామీ పథకం నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఉపాధి హామీ పథకం నిధులతో రెండు కోట్ల రూపాయలతో త్వరలో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ అభివృద్ధిని గుర్తించి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే నానాజీ కోరారు. మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పంతం నానాజీని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, సీతయ్య దొర, శ్రీనివాస్ బాబా, నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, నగరపాలక సంస్థ మాజీ వైస్ చైర్మన్ కాలా సత్యబాబు, నాగమణి, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు జనసేన నాయకులు మాదారపు తాతాజీ, పుల్లా శ్రీరాములు, తాటికాయల వీరబాబు, కేవీపీ బాలాజీ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, రాష్ట్ర శెట్టిబలిజ సంఘం కార్పొరేషన్ చైర్మన్, అలాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆరోగ్యం బాగోనప్పటికీ దగ్గరుండి కోఆర్డినేట్ చేసి ఎలక్షన్ జరిపినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పెద్దలు పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు, ఎప్పుడు అప్పుడప్పుడు మేము ఏదో చేద్దాం దెబ్బలాడి దెబ్బలాడుకుంటుంటాం, కానీ ఎప్పుడు పొజిషన్ నాకు నన్ను దగ్గర నుండి నెగ్గించి ఎలక్షన్ చేసిన సత్యబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే కో కోఆర్డినేటర్ బాబీ గారికి, అలాగే ఇవాళ పెళ్లి కొడుకు మన రాజశేఖర్ గారికి, దాసు గారికి, నులుకుర్తి వెంకటేశ్వర మిత్రులు, అలాగే గోవింద్ గారికి, సీత అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతి ఓటర్ని కలిసి మరి పట్టభద్రులైన మేధావులందరినీ కూడా ఓటు అభ్యర్థించి నా నా పేరు దగ్గర ఒకటి అని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నెగ్గించాలని చెప్పడం జరిగింది.
కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మనం గెలిపించుకోవాలి మాత్రం. దానికి కారణం ఏంటంటే, మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో నిర్వీర్యమైపోయిన ఆంధ్రప్రదేశ్ని సుమారు ఈవేళ గుంతలు లేని రోడ్లు చేస్తూ, అలాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎనిమిది నెలల కాలంలో చాలా చక్కగా చేసుకోవడం జరిగింది.
వాళ్ళందరికీ కూడా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఓటర్ని ఎలా కలవాలి, ఓటర్లందరినీ కూడా మరి అందరూ సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మరి పోలింగ్ తేదీ తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఓటుకి తీసుకువచ్చే బాధ్యత మన కూటమి నాయకులందరూ తీసుకోవడం జరిగింది. కాబట్టి విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖర్ అని పేరు దగ్గర మొదటి ఓటు ఒకటంకి వేసి నెగ్గించాలని కోరుకుంటున్నాం.
మరి దానికి కారణం ఏంటంటే మూడు పార్టీలు సమన్వయంతో పనిచేయడం జరుగుతుంది. అంతేకాదు, మన రూరల్ నియోజకవర్గంలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో ఈ ఎనిమిది నెలల కాలంలో మన పంతం నానాజీ గారు అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది.
ముఖ్యంగా ఎందుకు నెగ్గించాలన్న సమస్య కూడా ఇక్కడ ఉంది. ఆ రోజు మరి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో జగన్ పోవాలని మరి ప్రజలందరూ పట్ట విజ్ఞులైన పట్టభద్రులు, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలందరూ కూడా ఆ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని బలపరచడం జరిగింది.
మరి అంతేకాదు, మనం
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, ఇక్కడ పురంధేశ్వరి గారు, వీళ్ళ సారథ్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం రాష్ట్రంలో. ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఒక రెఫరెండం.
ఈ రాష్ట్రంలో గత ఏడు నెలల నుంచి మనం చూసుకున్నట్లయితే లక్షలాది కోట్ల పెట్టుబడులు రావటం, అదేవిధంగా నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది.
ఇది వచ్చిన తర్వాత ఎలక్షన్ చేయడంలో ఇదే ఫస్ట్ టైము, మొట్టమొదటిసారి. మరి ఈ ఎలక్షన్ మాత్రం అవతల వాళ్ళు ఎవరికి కూడా డిపాజిట్లు రాకుండా పరిస్థితి ఉండాలంటే మనందరం కలిసి గట్టిగా పనిచేయాలి.
ముఖ్యంగా మరి ఎన్డీఏ కూటమి నిరుద్యోగ యువత అందరికీ కూడా ఈ మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే మరి గత ఏడు నెలల్లోనే సుమారుగా నాలుగైదు లక్షల రూప నాలుగైదు లక్షల ఉద్యోగాలు కూడా మరి ఈ పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా కల్పించడం జరిగింది.
రేపు పేరాబత్తుల రాజశేఖర్ గారిది బ్యాలెట్లో ప్రస్తుతానికి ఈవేళకైతే నలభై మూడు మంది ఉన్నారు. అందులో ఈవేళ విత్డ్రాయల్స్ ఉంటాయి.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టడం జరిగింది.
విత్డ్రాయల్స్ అయిపోతే సుమారు ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై ఉండొచ్చు. అందులో బ్యాలెట్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖర్.
మరి కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యింది. రేపు మార్చి ఎలక్షన్ కోడ్ వల్ల లేట్ అవుతుంది. రేపు మార్చి పది తర్వాత మరి నోటిఫికేషన్ వస్తుంది.
అందువలన మన ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పేరాబత్తుల రాజశేఖర్ గారిది ఫస్ట్ పేరు బాక్స్ ఉంటుంది.
ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మరి నోటిఫికేషన్ తప్పనిసరిగా వస్తుంది.
ఆ బాక్స్ లో నెంబర్ ఒకటి వేయాలి.
మీరు అందరూ ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరందరూ కూడా క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చాలా మంది ఏం చేస్తారంటే బాగుంటుందని చెప్పి రోమన్ అంకెలు వేయడం, ఎస్ అని రాయడం, నో అని రాయడం, లేదా ఓఎన్ఈ వన్ అని రాయడం, అలా రకరకాలుగా స్వస్తి గుర్తులు స్వస్తి గుర్తులు ఇలా చేస్తుంటారు.
అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు కూడా మేము మేము తెలియజేసేది ఒకటే, గత ప్రభుత్వం మీరు గొంతెత్తితే ప్రశ్నిస్తే కేసులు పెట్టి నిర్బంధించే పరిస్థితి, ఎన్నో కేసులు పెట్టారు.
ఇదేమీ కాకుండా ఒక నిలువు గీత ఒకటి అని వేస్తే అది యాక్సెప్ట్ చేస్తారు.
కానీ ప్రభుత్వం అలా కాదు, ఇది మనందరి ప్రభుత్వం, మరి ప్రభుత్వ ఉద్యోగాల పక్షపాత ప్రభుత్వం.
మరి దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి.
మీ అందరికీ గత ప్రభుత్వంలో పెట్టిన ఏదైతే పెండింగ్ ఎరియర్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అవుతుంది తప్ప వన్ బై వన్ అన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం క్లియర్ చేస్తుంది.
అలాగే ప్రతి ముప్పై బాక్సెస్కి ఒక ఏజెంట్ కింద పెట్టారు. మరి మీరందరూ కూడా చాలా కష్టపడి పనిచేయాలి. మేము కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతాం తప్ప పని చేయవలసింది మీరు.
దానికి నా వంతు సహకారంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా నన్ను నెగ్గించినట్లయితే మీ సమస్యలన్నీ, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నా వంతు పరిష్కారం చేస్తానని తెలియజేసుకున్నాను.
క్షేత్రస్థాయిలో వెళ్ళి క్షేత్రస్థాయిలో ముప్పై మందిని కూడా రోజుకోసారి రెండు సార్లు మీరు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తిరిగి ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ ఎన్నికల అబ్జర్వర్గా నియమితులైనటువంటి రాష్ట్ర ఆరోగ్యశ్రీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ సీతవనం సుధాకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అలాగే నిరుద్యోగ యువత ఎవరైతే ఈ రెండు జిల్లాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలోనే ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువత అందరికీ కూడా ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనందరం కూడా విజ్ఞులైన మేధావులందరూ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలే కాకుండా ఈ సమాజాన్ని హితం కోరే పట్టభద్రులందరూ కూడా మరి మన కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, అలాగే ఎంతో ఆశయాలతో పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, అలాగే కేంద్రం నరేంద్ర మోడీ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
సీతవనం సుధాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే
రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకి కూడా సంక్షేమం, అభివృద్ధి కూడా అన్ని అందిస్తాయని తెలియజేసుకుంటూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అలాగే సుధాకర్ గారిని మన నియోజకవర్గం నుండి.
నమస్కారం.